ఈరోజు నాగుల చవితి. నందన్ ఉదయాన్నే లేచి అమ్మమ్మ జానకితో కలిసి గుడికి వెళ్తాడు. అమ్మమ్మ, మనం నాగుల చవితికి పాములు ఎందుకు పూజిస్తాం అని అడిగాడు నందన్. జానకి అమ్మమ్మ నవ్వింది. ప్రకృతిలో ప్రతి జీవికి గౌరవాన్ని ఇవ్వాలి. పాములు పొలాలను ఎలుకల నుండి కాపాడతాయి. భూమిని, ప్రకృతిని గౌరవించాలని ఈ పండుగ మనకి చెప్తుంది. అలాగే శంకరుడి కంఠహారంగా వాసుకి అనే పామును చూపిస్తారు. మనలో ఉండే చిన్న చిన్న బలహీనతలు, పొరపాట్లు అన్నింటినీ పాముతో పోల్చవచ్చు. శంకరుడు వాసుకిని వశం చేసుకున్నట్లు మనం కూడా మనల్ని ఇబ్బంది పెట్టే అలవాట్లను అదుపు చేయగలగాలి. అంటే నువ్వు ఉదయం త్వరగా నిద్ర లేవలేకపోతే ఈ రోజు నుండి త్వరగా లేవాలి అన్న సంకల్పం చేసుకొని రోజు లేచే ప్రయత్నం చేయాలి అని అమ్మమ్మ చెప్తుంది. అమ్మ అంటాడు నందన్. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత నందన్ ఆడుకోవడానికి తన బంతిని తీయబోయాడు. అప్పుడే ఇంట్లో మూలగా చిన్న పాము ఒకటి నిశ్శబ్దంగా కదులుతూ కనిపించింది. అయ్యో పాము అని అరిచాడు నందన్ భయంతో. ఆ పామును ఏదో ఒక కర్రతో కొట్టాలని అతనికి అనిపించింది. పూజించిన పాముని కొట్టాలని అనుకున్నందుకు కొంచెం ఆశ్చర్యంగా కూడా అనిపించింది. ఆ అరుపు విని జానకమ్మమ్మ పరిగెత్తుకుంటూ వచ్చింది. పామును చూసి కూడా ఆమె భయపడలేదు. ఆమె నందన్ను వెనక్కి లాగింది. ఆగు నందన్, కదలకు అంది మెల్లగా. నందన్, గుర్తుంచుకో, పాములు మనకు భయం కలిగించవచ్చు, కానీ భయపడితే ఏం చేయాలో అర్థం కాదు. వాటి పని అవి చేస్తాయి. అవి మన ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. భయం అనేది తెలివి తక్కువ పని. జాగ్రత్త అనేది ముఖ్యం. అమ్మమ్మ ఒక పొడవాటి కర్రను నెమ్మదిగా తీసుకొని పాముకు దూరంగా పెట్టింది. మనం పాములను దూరంగా ఉంచాలి, కానీ సురక్షితంగా వాటిని కదిలించకుండా ఉంటే అవి కూడా మన జోలికి రావు. పాము బయటకు వెళ్ళడానికి దారి చూపిస్తే అది నెమ్మదిగా బయటికి వెళ్ళి పొదల్లోకి దూరింది. నందన్ గుమ్మం దగ్గర నిలబడి ఆ దృశ్యాన్ని చూశాడు. అమ్మమ్మ వైపు చూసి నవ్వాడు. చూసావా నందన్, భయపడడం సహజమే, కానీ భయంతో హింసించకూడదు. పూజించడం అంటే ప్రేమ, గౌరవం చూపడం, దూరంగా ఉండడం, జాగ్రత్తగా ఉండడం కూడా ప్రేమనే అంది అమ్మమ్మ. అప్పటి నుండి నందన్ ప్రతి చిన్న జీవిని గౌరవించడం నేర్చుకున్నాడు. నాగుల చవితి రోజున మాత్రమే కాదు, ప్రతిరోజు ప్రకృతిని ప్రేమించాలంటే వాటి నుండి సురక్షితంగా ఉండాలని తెలుసుకున్నాడు.